8, 9 right, 10, 11, 5, 7, 8, 9 left, 10, 11, 55, 1, 2, 3, 8, 9 right, 10, 11, 12. 6, 7, 8, 9 right, 10, 11, 12, 62, 1, 2, 3, 4 left, 5, 6, 7, 8, 9 left, 1, 4 left, 5, 12, 67, 1, 2, 3, 4 right, 5, 6, 7, 8, 1, 2, 3, 4 left, 5, 6, 7, 8, 9 left, 70, 1, 2, 3, 4 left, 5, 6, 10, 1, 2, 3, 4 right, 4 left, 5, 6, 8, 9 left, 10, 11, 12, 107, 6, 7, 9 right, 10, 11, 4 left, 5, 6, 7, 8, 11, 12. Congratulations, you have completed.
శవాసనానికి స్థితి.
ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా కూడా వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం. చిట్ల విజయకుమార్ గారు ఈ క్షత్రియ ఫంక్షన్ హాల్లో యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మా మిత్రులకు కూడా వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం. Jayaraj sir, Prakash sir, computer sir. అలాగే మనందరితో పాటు 108 సూర్య నమస్కారాలు కూడా పూర్తి చేసుకున్న
కుండా ఉంటుంది. క్రానిక్ డిసీజెస్ ఏమన్నా ఉంటే తగ్గుముఖం పడుతుంది. ఎవరన్నా నేచర్ కాల్, లఘుశంక ఏదన్నా ఉంటే ఒక 5 మినిట్స్ బ్రేక్.
జయరాజ్ గారికి, నరేందర్కి, అలాగే ఈనాటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన Armoor assistant commissioner of police Shri Venkateswara Reddy గారికి స్వాగతం, సుస్వాగతం మరియు నా యొక్క నమస్కారం. కోరుకునేది వైభవం, ఆనందం. వైభవం డబ్బు రూపేణా కావచ్చు, కీర్తి రూపేణా కావచ్చు. అది ఉండి మిగతా రెండు లేకపోతే లాభం లేదు. ఆరోగ్యం లేకపోతే ఎంత వైభవం ఉన్న లాభం లేదు. దాంతోపాటు ఆనందం. ఈ ఆనందం కొరకు ఎక్కడెక్కడో వెతుకుతుంటాం. ఏ వస్తువులో ఉందనుకుంటాం, ఏదో మనుషుల్లో ఉందనుకుంటాం. కానీ మన గురువులు, పూర్వీకులు, ఋషులు చెప్పినట్టు మనలోనే ఉంది. ముఖ్యంగా మన పాతకాలపు మునులు ద్రష్ట వారి జీవితాన్ని కాచి వడబోసి ఈ యోగా అనే గొప్ప జ్ఞానాన్ని మనకు అందించారు. ఇందులో పతంజలి మహర్షి అష్టాంగ యోగా విధానాన్ని మనకు తెలియజేశాడు. అందులో
యమ నియమాలు ఇవి రూల్స్, రూల్ బుక్ లాగా ఏమి చేయాలి, సమాజంలో మనం ఎలా జీవించాలి అనేవి. వీటి తర్వాత ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధులు. నాలుగు మనము బాహ్య ప్రపంచంతో ఎలా ఉండాలి, నాలుగు మెట్లు, అష్ట అంగాలంటే నాలుగు అవయవాలు అనుకోండి, మిగతా నాలుగు అంతర్ముఖంగా మనం ఎలా ఉండాలనే దానికి సంబంధించి.
అందరు చేరవేస్తూ వాళ్ళు స్ఫూర్తి తెలుస్తున్నటువంటి మనోహర్ సార్ను కూడా 2 నిమిషాలు మాట్లాడాల్సి ఆహ్వానిస్తున్నాం.
స్వాగతం. ముందుగా మీ ఆసనం పైన ఆసనం వైపుకి వరకు తీసుకోండి. ఇన్హేల్ డీప్లీ, గాఢమైన దీర్ఘమైన శ్వాస అభ్యాసము. మీరు పూర్తిగా శ్వాస తీసుకున్న తర్వాత, పూర్తిగా శ్వాస వదిలివేసిన తర్వాత చివరిలో మూలబంధం అభ్యాసం చేయండి. ఇదే ఈ క్రియను రిపీట్ చేస్తూ పోండి. మీ యొక్క శ్వాసలు గాఢంగా దీర్ఘ. నార్మల్గా మనము మన లంగ్ కెపాసిటీ ఏదైతే ఉందో దాన్ని 20 to 30%, 100% optimum utilization. Inhalation of oxygen and exhalation of carbon dioxide both are of optimum level. శ్వాస వదులుతూ శాంతంగా ధ్వని, నోటిని గోళాకారంగా చేస్తూ మంద్రస్వరంతో ఓ మరియు మా మధ్యన రెండు శ్వాస వదులుతూ రిలాక్స్. వృద్ధాప్యంలో మనకు వణుకుడు, కంపనం లాంటివి ఏమి రావు. ఇంకొక ముఖ్య ఆసనం నిలబడి చేసిన దానిలో త్రికోణాసనం. పాటు చేతి 5 వేలు కలిపి ఉంచండి. ముందుగా కుడి చేయి శ్వాస తీసుకుంటూ కుడి చేయి పై భాగం పైకి కిందికి, పై భుజం పైకి కింది భుజం కిందికి స్ట్రెచ్. శ్వాస వదులుతూ ఎడం వైపు వంగండి. ఎడమ అరచేయి కాలిపైన జారుస్తూ ఎడమ చేయి నేలకి ఆంచే విధంగా పూర్ణ స్థితిలో శ్వాస సామాన్యం. Take normal breath.
స్ట్రెచ్ని అలాగే మెయింటైన్ చేయండి. నడుములోని సైడ్లో ఉన్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్. శ్వాస తీసుకుంటూ నెమ్మది నెమ్మదిగా వాపస్ కిందికి. శ్వాస వదులుతూ అరచేతిని అక్కడే తిమ్మ భుజము ఎడమ చెవికి ఆంచి ఉంచండి. చేతి 5 వేలు కలిపి ఉంచండి. శ్వాస తీసుకుంటూ స్ట్రెచ్. శ్వాస వదులుతూ మీ కుడి వైపుకు వంగండి. కుడి అరచేయి నేలకి ఆంచే విధంగా తీసుకెళ్ళండి. స్ట్రైట్గా ఉండాలి, కాళ్ళు స్ట్రైట్గా ఉండాలి. నడుము నుంచి మాత్రమే వంగాలి. నడుము ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది. శ్వాస తీసుకుంటూ నెమ్మది నెమ్మదిగా వాపస్. అరచేతిని అక్కడే తిప్పుతూ చేయి కిందికి, శ్వాస వదులుతూ ఆసనం పైన
చేతులు రెండు ఒకదానికొకటి టచ్ చేస్తూ ఉండాలి. అరచేతులు మీ కాళ్ళ ఆన్ the ground. కాళ్ళు కలుపుకొని శ్వాస తీసుకుంటూ కుడి కాలు పైకి లేపండి. ముందుకు చాచిపెట్టి ఉంచండి. శ్వాస వదులుతూ స్లోలీ కిందికి.